మచిలీపట్నం లేడీ యాంప్తిల్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం మార్చి 2025లో జరిగిన పబ్లిక్ పరీక్షలో 9 గ్రూపుల్లో ప్రతిభ కనబరిచిన 36 మందికి State Bank of India assistant general manager L Satyanarayana కుటుంబ సభ్యులు 30,000 రూపాయల ఖరీదు చేసే మిల్టన్ లంచ్ బాక్స్ పెట్టెలను లంకిశెట్టి పాండురంగ ప్రసాద్ మరియు చిన్నకోట విద్యాధరరావు పేరున కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మి ద్వారా విద్యార్థినులకు అందజేశారు.
కనిపిస్తున్నటువంటి బ్యాగ్స్, లంచ్ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో లంచ్ బాక్సెస్ అవి డొనేట్ చేయడానికి ముందుకు వచ్చారు. బాలాజీ గారిని చాలాసార్లు చూసారు కదా మన క్యాంపస్లో. ఎప్పుడు చూసారు? ఐడి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు వచ్చారా? వచ్చారా లేదా? యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు వచ్చారా? వచ్చారా లేదా? అంటే సార్ వస్తున్నారు అంటే మీకు ఏదో ఒకటి పట్టుకొస్తున్నారని అర్థం, అంతే, వేరే ఏం లేదు. సార్ వచ్చారు కాలేజీకి అంటే మీకు ఏదో ఒకటి వస్తుంది. సో ఇంత ఎంకరేజ్మెంట్ మీకు ప్రైవేట్ కాలేజెస్లో మీ నుంచి గుంజుకోవడమే తప్పించి మీకు వచ్చేది ఏమీ ఉండదు. వస్తుందా ప్రైవేట్ కాలేజీలో మీకు ఎదురొచ్చేలా ఎక్కడైనా ఇస్తారా? అలాగా ఇవ్వరు కదా. ఎందుకని ఇస్తున్నారు ఇక్కడ మీకు? కష్టపడి చదువుకుంటున్నారు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంటి దగ్గర, ఇక్కడికి వచ్చి అవన్నీ కూడా దాటుకొని వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు అన్న ఉద్దేశంతో వాళ్ళందరూ మీకు ప్రోత్సాహంగా ఉండాలి. ఇలాంటివి మీరు ఎదుర్కొంటూ వెళ్తే, చదువును ఆపకుండా ఇంకా ఇలా ముందుకు వెళ్తూ ఉంటే ఆ వచ్చిన పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. అంటే ఇలా పెద్దలు వీళ్ళ ఆశీర్వాదాలు ఉంటే మీకు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అవి మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తాయి.
ఫస్ట్ ఇయర్లో 36 మంది బాగా సెలెక్ట్ అయ్యి క్లాస్లో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్ 9 గ్రూపులు వచ్చారు కాబట్టి 36 మంది సెలెక్ట్ చేసి 36 మంది కూడా సుమారు 25,000 రూపాయలు ఖరీదు చేసేటువంటి ఈ మిల్టన్ బాక్స్ని State Bank of India AGM Satyanarayana గారు ఆ తండ్రి గారు మామగారి పేరు మీద ఇవాళ బెస్ట్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళ అబ్బాయి మా సాఫ్ట్వేర్ ఇంజనీర్ వంశీ గారి ద్వారా ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో మీరు ఉన్నారు కదా, మీ అందరికీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎవరైతే మళ్ళీ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్ వస్తారో వాళ్ళందరికీ నెక్స్ట్ ఇయర్ ఇదే సమయానికి మళ్ళీ మేము ఇస్తాం. కాబట్టి నెక్స్ట్ ఇయర్ మీరందరూ కూడా మళ్ళీ మిల్టన్ గర్ల్స్గా తయారవ్వాలంటే ఇప్పటి నుంచే మీరు వచ్చేటువంటి ఫస్ట్ ఇయర్ దాంట్లో బాగా చదివి బాగా మార్కులు తెచ్చుకోవాలి.
లేడీ యాంప్తిల్ కళాశాలలో పిల్లలకి ఇచ్చేటువంటి అవకాశాన్ని భగవంతుడు మాకు ఇచ్చాడు కాబట్టి మేము ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. మా తమ్ముడు సత్యనారాయణ గారికి ఇద్దరు అబ్బాయిలే, వంశీకృష్ణ, రాధాకృష్ణ. ఆయన హైకోర్టులో అడ్వకేట్ పనిచేస్తారు. ఆయనకి ఆడపిల్లలు లేరు, కానీ తమ్ముడికి ఆడపిల్లలు అంటే చాలా మక్కువ, ఇష్టం ఆడపిల్లలు అంటే. అందుకోసమే ఈ 36 గిఫ్ట్లు కూడా ఆడపిల్లకే ఇచ్చాడు. ఆయన హైదరాబాద్లో ఉన్నా సరే ఈ గిఫ్ట్లు కేవలం మన ఊళ్ళో మన ఆడపిల్లలు రేపు డిగ్రీ కాలేజీకి వెళ్ళాలని చెప్పేసి, ఇంటర్మీడియట్ మీకు ఇక్కడ మిడ్ డే మీల్స్ ఉంది కాబట్టి దీని అవసరం లేదు. కానీ రేపు మీలో మరి డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, మరి ఏదైనా డిగ్రీ కాలేజీకి వెళ్ళొచ్చు. వెళ్ళినప్పుడు మీకు ఖచ్చితంగా దీని అవసరం వస్తుంది. మీ జీవితాంతం మీకు ఒక గుర్తుగా ఉంటుంది, ఓ మా లేడీ యాంప్తిల్ కళాశాలలో మా ప్రిన్సిపాల్ గారు లక్ష్మీ మేడం గారి చేతుల మీదుగా మేము గిఫ్ట్ అందుకున్నాం, మాకు ఉపయోగపడుతున్నటువంటి కాన్సెప్ట్ మీరు భోజనం చేసిన ప్రతి సమయంలో కూడా మీకు గుర్తు రావాలి. దీనికి
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.